Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనాంగమా, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని నూట ముప్పై మూడవ కీర్తనలో మరి కీర్తనకారుడు తెలియచేస్తాడు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని అక్కడ రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది? ఒకసారి నూట ముప్పై మూడవ కీర్తన తీయండి. నూట ముప్పై మూడవ కీర్తనలో కీర్తనకారుడు చెప్పినటువంటి మాటను చదువుకుందాం. దైవజనాంగమా, నూట ముప్పై మూడులో చూడండి. సహోదరులు ఐక్యత కలిగి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దిగజారిన పరిమళ తైలం తైలము తైలం అంటే పరిశుద్ధాత్మ అభిషేకము. అయితే ఈ పరిశుద్ధాత్మ అభిషేకము, ఈ తైలము మరి ఐక్యత కలిగినప్పుడే ఉంటుంది అని అక్కడ కీర్తనకారుడు తెలియచేస్తూ ఇక్కడ ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏమిటయ్యా అంటే, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడు కొనుట ఎందును శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మ కలిగించు ఐక్యత. ఆత్మ కలిగించు ఐక్యత లేకపోతే, సహింపు లేకపోతే మనము ఆశీర్వదించబడము, దేవుని కార్యాలు చూడలేమనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ కలిగించే ఐక్యత, సమాధానం కలిగి ముందుకెళ్తే దేవుని కార్యాలు అద్భుతంగా చూస్తాము. దేవుని కార్యాలు చూస్తాము. దేవుడు నీకు నాకు ఆయన కార్యాలు చేయటానికి సమయాన్ని అద్భుతంగా అను.